హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. posani krishna murali మొత్తానికి రిలీజ్ అయ్యాడా? పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పాడా? మొత్తం స్క్రిప్ట్ అంతా sajjala ramakrishna reddy రాసిచ్చాడు, నాకేమీ తెలియదు, ఆయన రాసిచ్చిందే నేను చదివాను అని చెప్పాడా? మొత్తానికి విషయాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, నేను పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా తిట్టుంటే క్షమాపణ చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి క్షమాపణ చెప్తున్నాను. తప్పుగా మాట్లాడాను నిజమే. ఆ రోజు sajjala ramakrishna reddy గారు స్క్రిప్ట్ రాసిచ్చారు, దాన్ని చదివాను. దాన్ని sajjala bhargav గారు ట్రోల్ చేశారు. ఈ విషయాలన్నీ posani krishna murali గారు పోలీస్ ఎంక్వైరీలో చెప్పారంట. ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది?
రిమాండ్ రిపోర్ట్లో చెప్పాను. తప్పుగా అంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టింది తప్పు అనిపిస్తే ఏంటి సార్? చేసిందంత తప్పే అయితే అంతేనా? ఆయన మాట నోటికి అద్దు ఆపు లేకుండా మాట్లాడాడు.
అవును,
రిమాండ్ రిపోర్ట్లు కూడా పోలీసులు దాంట్లో చెప్పి దానికి సంతకం కూడా పెట్టాడు. ఏం పెట్టాడు? ఫస్ట్ నేను ఒక ప్రముఖ సినిమా చిరంజీవి గారి ఫ్యామిలీని, రెండు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, వీటితో పాటు తన బిడ్డలకి దళితుడిని నేను ఇచ్చి పెళ్లి చేయను మా బిడ్డలకి అని చెప్పన్నాడు. తక్కువ
దళితులు తక్కువ చేశాడు.
సెక్షన్ 196 ఏం చెప్తుంది, 111 ఏం చెప్తుంది, 353 ఏం చెప్తుంది, మీద పెట్టిన సెక్షన్స్ ఏం చెప్తున్నాయి? ప్రశాంతంగా ఉన్న వాతావరణం విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేయటం, కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేట్టుగా చేయటం, ఇది తప్పు కాదా? నీకు ఎట్లా 41 నోటీస్ ఇచ్చి నిన్ను బెయిల్ మీద బయటికి పంపిస్తారు? ఎన్నో ఒక ఎత్తు అయితే ఆయన ఒప్పుకుంది మీరు చెప్పినట్టు సకల శాఖ మంది sajjala ఆదేశాల ప్రకారం ఆయన ఆఫీస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ ప్రకారం ఈయన చెప్పితే ఈయనకి చెప్పిన దానికి ఎంత అనుకున్న నెలసరి జీతం 3,85,000 తెలుసా?
ఏది ఈ మాట మాట్లాడినందుకు అంతేగా సార్, ఇంతకుమించి ఏం చేయలేడు.
3 లక్షలు. 2019 నుంచి ఆయన జీతం వైసీపీ ఇస్తుంది. తర్వాత అద్భుతం ఫిలిం కార్పొరేషన్ 3,85,000.
గవర్నమెంట్ ఇచ్చింది ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్.
sajjala ఇచ్చిన స్క్రిప్ట్ నేను చదివాను. ఆ తర్వాత దాన్ని సోషల్ మీడియాలో మొత్తం కూడా sajjala bhargav వాళ్ళ అబ్బాయి sajjala bhargav reddy వైరల్ చేశాడు అనేది ఒప్పుకొని సంతకం పెట్టాడు. సరే, ఇదే నిజమైతే we stand for Posani అని జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు ఎందుకు అంటున్నారు సార్? అంటే మేము బండబూతులు తిడతానే ఉంటాం, ఇప్పటికీ ఎప్పటికీ అలానే ఉంటామనే. చేసిన తప్పును సరిదిద్దుకోవాలి, అవునా కదా? మీరు చెప్పినట్టు సారీ చెప్తానని చెప్పేసి తప్పైపోయిందంటే సారీ చెప్పి నాకు ఈ రాజకీయాలు ఉండను, నా బిడ్డలు బిడ్డలు పెళ్లి చేసుకోవాలని అంత మాత్రాన ఎందుకు వదులుతారు?
అంతే ఖచ్చితంగా, అంతేగా, ఎందుకు వదలాలి?
ఎందుకు వదలాలి? చట్టం తన పని తను చేసుకుపోతా ఉంది. ఇప్పటికి 9
ఇప్పుడే ఇంతకుముందే హోంమంత్రి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ మాటలు పోసాని అరెస్ట్ చేయడం తప్పు అని ఎవరన్నా ఒక్కరిని తీసుకొచ్చి నా ముందు నిలబెట్టండి, అతన్ని విడుదల చేయడానికి ప్రయత్నం చేస్తా, అతను కేసు పెట్టడం తప్పని మేము ఒప్పుకుంటాం, అయ్యో పాపం అనే వాళ్ళని ఒక్కరు చూపించండి అని అడిగారు.
ఎవరు లేరు రాష్ట్రంలో. నువ్వు అంటే నువ్వు సభ్య సమాజం ఇదిని మర్చిపోయి అదేమంటే ఆహభావాలు ఇలా షర్ట్ ఇలా అనుకుంటా లకాలను ఉపయోగించి తండ్రుల్ని, తల్లుల్ని, భార్యల్ని, బిడ్డల్ని ఎవరిని వదిలిపెట్టాడు సార్ ఆయన? ఏం మాట్లాది అది కరెక్టా? చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నాడు, లోకేష్ని ఏమన్నాడు? ఆయన ఒకరిని వదిలి అసలుకి ఏంటి అంటే నీ నోరు అద్దు ఆపు లేదా? నువ్వు రచయితవే, అదే నాగార్జున యూనివర్సిటీ చదువుకున్నావు, నువ్వు ఒకప్పుడు ఏఎస్ఎఫ్ లీడర్గా ఉన్నావు. కొంతమంది నిన్ను భౌతికంగా లేకుండా చేయాలంటే కొట్లాటల్లో దెబ్బలు తగిలి పారిపోయి చెన్నై వెళ్ళిపోయాడు, అక్కడి నుంచి రచయితగా వచ్చాడు. అదే యూనివర్సిటీ నుంచి మేము బిఎల్ ఎంఎల్ చదువుకున్నాం, మేము పౌరులమే. I'm lawman, I'm not a layman.
అవును
మరి నువ్వేం చేసావు? నువ్వు విజ్ఞుడివి, విశ్వవిద్యాలయం చదువుకొని తెలుగు భాష మీద నైపుణ్యం పెరిగి ఒక రచయితగా పేరు పొందిన నువ్వు ఎందుకు విచక్షణ మర్చిపోయావు అనేది మా ప్రశ్న, మేధావులు ప్రశ్న, ప్రజల ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడలేదా?
కాదు సార్, ఎందుకు పోసాని అరెస్ట్ అయితే ఒక్క సినిమా సెలబ్రిటీ కూడా స్పందించడానికి అసలు ముందుకు రాలేదు?
ఎందుకు రావాలి?
తోటి ఆర్టిస్టులు కానీ అంతే
ఎందుకు రావాలి? ఆ రోజు చిరంజీవి గారిని, ఫ్యామిలీని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు మీరు ఇప్పుడు మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే అయ్యా అమాయకుడు శుద్ధపూస శుద్ధపూస పోసాన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు అనుకుంటారా?
సౌమ్యుడు
అది విధి విచిత్రమేమో తెలియదు. షార్ట్ మీద అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు చూసారుగా. షార్ట్ డ్రైవర్ సినిమాల్లో కూడా ఉంటుంది, అత్తారింటికి దారేదిలో చూసారా ఆ ట్రీట్మెంట్ చూసారా? నీ వెనక ఏదో అదృశ్యమైన శక్తి ఉందమ్మా అంటాడు. ఇవన్నీ చూస్తే చాక్లెట్ ఇచ్చి నాయక్ సినిమాలో, రామచంద్ర సినిమాలో చాక్లెట్ ఇచ్చి అన్నీ రాపించుకుంటారు చూసారా, దెబ్బలంతా గుల్లగుల్ల కొట్టి సేమ్ అయ్యే ట్రోల్ చేస్తున్నారు ఎక్కువగా. ఆయన చేసిన తప్పులు ఈరోజు ఇప్పటికైనా న్యాయం ధర్మం ఉందని ప్రజలు అనుకుంటున్నారు సార్. లేకపోతే భాష కార్తీక్ గారు నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం సార్.
అంటే ఇక ఇప్పుడు ఈ అరెస్టులు కొనసాగుతూ పోతాయి చాలా మంది.
ఎవరిని అతిథులేం కాదు. My home పూజ కేంద్రంగా వైసీపీ అడ్డాగా అక్కడ అందరికీ మై హోంలో ఉన్నాయంట. మొన్న వంశీ అరెస్ట్ my home పూజ, తర్వాత పోసాని 3 ప్లాట్లు అంట ఆయనకి. 3 ప్లాట్లు అంటే ఏంది, 30 కోట్లు ఏమో. తర్వాత కేశినేని నాని, కొడాలి నానికి అక్కడే ఉన్నాయి. తర్వాత అనిల్ కుమార్ యాదవ్కి ఉన్నాయి, రోజాకి ఉన్నాయంట.
అందరూ పూజ,
అందరూ my home పూజ. ఆ పూజ భవిత ఈ రోజు రేపు ఒక రోజు అటు ఇటు తప్పితే పూజ బాగుందండి ప్రాస.
భూజాలో ఉన్న వాళ్ళకి భర్త పూజ.
మీలో ఒక తెలుగు పండితులు కనపడుతున్నాడు. భూజాలో ఉన్న వాళ్ళకి బడిత పూజ తప్పదు. కాలానికి ఎవరు అతిథులేం కాదు, చట్టానికి ఎవరు, మీరు చట్టానికి ఎవరు చుట్టం ఎవరు. లేట్ అవ్వచ్చు కానీ ఏ రోజుకైనా మీరు శిక్ష అనుభవించాల్సిందే.
ఇష్టం వచ్చినట్టు బూతులు
అంటే ఇప్పుడు వైసీపీ క్లెయిమ్ చేస్తుంది అంటే ఎప్పుడో మాట్లాడిన మాటలకి ఇవాళ ఎందుకు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు?
అంటే మీరు న్యాయం చేయలా. మీ హయాంలో ఇదే జోగినేని మణి చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాడు, కానీ అసలు కంప్లైంట్ తీసుకున్నాడే లేరు, కోర్టులకు వెళ్ళినా పట్టించుకున్నాడు లేరు.
అంటే ఇది కక్ష సాధింపు కాదా? రెడ్ బుక్ రాజ్యాంగం కాదా?
ఎలా కక్ష సాధింపు అయింది సార్? మీ 5 సంవత్సరాలు మీరు పట్టించుకుంది, ఇప్పుడు 9 మాసాల్లో మొదట ఈ ప్రభుత్వం వచ్చిన ఒక నెలలోనే నేను లోపలేస్తే కక్ష సాధింపు. విచారించి, విశదీకరించి, విపులంగా పరిశీలించి, సాక్ష్యాలు సేకరించి, మీరు అన్నారా లేదని చెప్పి ఫోరెన్సిక్ ల్యాబ్ పంపి, వీడియో క్లిప్పింగ్స్, ఆడియో క్లిప్పింగ్స్ మీడియాలో ఏమైనా పోతాయి, అవన్నీ సేకరించిన తర్వాతే మీ కేసు. అతను ఏం చేశాడు జోగినేని మణి? అయ్యా గత 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు 2019 నుంచి మా దేవుడుగా భావించే పవన్ గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు అన్నాడు. అదేవిధంగా చిరంజీవి గారి ఫ్యామిలీ చంద్రబాబు కంప్లైంట్ ఇచ్చాడు.
అవును,
ఇచ్చిన వ్యక్తి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా వదల్లా, పట్టు వదలని విక్రమార్కులాగా డీజీపీ కాడి నుంచి, హోమ్ మినిస్ట్రీ కాడి నుంచి, డిఐజీ కాడి నుంచి, ఎస్పీ దాకా కంప్లైంట్ ఇచ్చాడు.
మొండిగా.
చివరికి తప్పనిసరి పరిస్థితిలో ఇప్పుడు చట్టం ఉందని, న్యాయం ఉందని ఇవన్నీ ఏముండవండి ఇక్కడ.
అంతేగాని రెడ్ బుక్ రాజ్యాంగం ఈ కాదు కదా. అంటే వైసీపీ చేస్తున్న పాయింట్స్ నేను రేవనెత్తున్నాను.
ఎవరెవరు సార్, ఎవరు అవసరం లేదు సార్. ఆయన అడ్వకేట్ జనరల్ ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్తున్నాడు, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అంట. అంటే మేము ఈ 41 CrPC ఈ నోటీస్ ఇచ్చి పంపిస్తారు, బెయిల్ ఇస్తారు అనుకున్నాం, కానీ మేము వాదనలు కొద్దిగా ఏకీపిస్తానే ఇవ్వలేదు bail, operation success patient dead అంటే లోపలికి వెళ్ళాడని. ఇది ఒక 20, మాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా 20 కేసులు అంటే 16 కేసులు ఈ రోజు వరకు నమోదైనాయి. 20 కేసులు ఉంటాయి, ఒక కేసు బయటకు వస్తే ఇంకో వెహికల్ రెడీగా ఉంటుంది అంటున్నాడు. ఆయన కూడా అనుభవం ఉంది. అంటే ఎవరిని రాబోయే 2-3 నెలలు
అంటే ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఎక్కే గుమ్మం దిగే గుమ్మం లేకుండా వాదించారేమో,
<laughs> ఆయన ఏంటంటే నైట్ 9:30 నుంచి ఎర్లీ మార్నింగ్ 5 వరకు వాదిస్తానన్నాడు. కానీ పరిగణలో తీసుకోవాలి జడ్జి గారు, రిమాండ్ పంపించారు, జ్యుడిషియల్ కస్టడీ అడుగుతారు, ఉండాలి కదా సార్.
కానీ సమర్థించడానికన్నా కొద్దిగా ఉండాలి కదా సార్.
ఇప్పుడు తప్పదు, రాబోయే 3-4 నెలలు మాత్రం ఆయన జైల్లో ఉండాల్సిందే. ఏమి ఎక్కడ సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కానీ 16 కేసులు ఉన్నాయి సార్.
ఇంకా 10 కేసులు ఉన్నాయంటగా, 16 కేసులు. ఓకే,
ఒకటికి మించి ఒక కేసు ఉన్నాయి. ఎవరు డెఫినెట్గా తప్పదు కదా, లోపల తీసుకెళ్ళిపోవాల్సిందే కదా,
ఒకటి వచ్చినా బెయిల్, ఇంకోటి దాంట్లో వల్లభనేని కూడా అంతేనా? ఇప్పట్లో బయట రానిరా?
బయటకు వచ్చే అవకాశం లేదు. అదేవిధంగా అడ్వకేట్ జనరల్ చెప్తున్న మాటే, మనం మాట కాదు. ఇది ఎప్పుడు వరకు కొనసాగితే ఎప్పుడు వరకు బయట తీస్తా తెలియదు. అన్ని రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీలో కంప్లైంట్లు ఇప్పించారు. ఒకటి పోతే ఒకటి బయటికి మళ్ళీ లోపల పోవాల్సి వస్తుందని ఆయనే చెప్పాడు. ఇకపోతే మా నాయకుడు 2028లో మళ్ళా ముఖ్యమంత్రిగా వస్తున్నాడు, అన్నీ సెట్ చేస్తామని బెదిరిస్తున్నారు పొన్నవాళ్ళు గారు.
ఏది పొన్నవోలు గారు.
ఏంది ఇది? ఎవ్వరు అతిథులేం కాదు సార్. నోరుంది కదని వ్యక్తిగత దూషణలు చేసి, వ్యక్తిగత అన్నం చేసి రాజకీయాల్లో
కానీ నాకు ఆశ్చర్యకరం వేసింది సరే, బూతులు తిట్టడానికి ఇప్పుడు మీరు కూడా తిట్టొచ్చు కావాలంటే, ఎవరికి రావు చెప్పండి. కాకపోతే ఏంటంటే ఇది మాట్లాడాలి, ఇది మాట్లాడకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, విచక్షణ ఉంటుంది.
సార్ ఒకటి That's all, ఒక లిమిట్ ఉంటుంది. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదని చెప్పి వ్యక్తిగతంగా కార్తీక్ని తిడితే ఏమైనా ఉపయోగం ఉందా నాకు?
అవును
ఎప్పుడైనా మీరు చూసారా? గౌరవనీయులైన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటాం.
అవును, అంటే రాజకీయాలు విమర్శ చేయాలి కానీ తిట్టి తిట్టకూడదు కదా.
జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఇప్పుడు ఆ బూతుల్లో ఉండకూడదు కదా. నేను ముఖ్యమంత్రి గారు ఆ సీటుకి మనం గౌరవం ఇవ్వాలా? కార్తీక్ అయినా నేనైనా గౌరవిస్తాను. మీ విధానమైన పాలసీ మ్యాటర్స్ని మనం విభేదిస్తున్నాం.
సార్, ఆయన్ని బోసడీకాని ఒక మాట అంటే కోపం వచ్చింది, పట్టాభిని డోర్లు పగలగొట్టి అరెస్ట్ చేశారు. ఆ ఒక్క మాటకే కోపం వచ్చినప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళని తిడితే వీళ్ళ కోపం రావడం తప్పే ఉంది.
సరే, షర్మిలా గారికి ఏం న్యాయం చేస్తారు చెప్పండి? చివరికి వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారు అసలు సరస్వతి నాది, అసలు వాటాలు లేవు అని చెప్పారు ఎవరికి. ఇవన్నీ ఏంది? జగనన్న వదిలిన బాణమే ఆయన గుచ్చుకుంటుందంటే ఇంట్లో సిస్టర్కి న్యాయం చేయలే, ఇంట్లో భార్యకి న్యాయం చేయలేని వాళ్ళు ఎలా సమాజానికి చెప్తారనేది జనం అనుకుంటున్న మాట, నేను మా మాట కాదు, ప్రజల్లో ఉన్నది. కాబట్టి పరివర్తన అనేది అవసరం. విలువలు విశ్వసనీయత అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు విలువలు విశ్వసనీయత మరిచిపోయి ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోతున్న ఉగ్రవాదుల కంటే ప్రమాదకరమైన పోసాని లాంటి వాళ్ళని ఇప్పుడు కూడా వెనకేసుకురావటం అనేది చాలా తప్పు.
Thank you sir.